వెన్నెల శంకర్ శోభనం కోసం అని చెప్పి వరలక్ష్మి అంతా సిద్ధం చేసుకొని నాగమ్మ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆగు వరలక్ష్మి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఆగు, నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఇంట్లోకి అడుగు పెట్టి మరీ లోపలికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఎందుకు వద్దంటున్నావు నన్ను ఇంట్లోనికి రానివ్వకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే నాగమ్మ మాత్రం అవును, నువ్వు నా ఇంట్లోనికి రావడానికి అనుమతి ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం అలా ఎలా ఇవ్వకుండా ఉంటావు, ఈ రోజు శోభన ముహూర్తం అని మనం తేల్చుకున్నాం కదా, అలాంటప్పుడు శోభనం జరగకుండా నువ్వు ఎలా ఆపగలవు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఈ శోభనం జరగదు అని చెప్తున్నాను కదా, నేను చెప్పేదే వాక్కు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం నువ్వు చెప్పేది వినేటట్లు ఉండడానికి నీ దగ్గర నమ్మి ఉన్న బంటు శంకరనే అనుకున్నావా ఏంట, నేను వరలక్ష్మిని, నువ్వు చెప్పేది నేను ఎలా వింటాను అనుకున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం నా ఇంట్లో ఎలాంటి శుభకార్యం ఇప్పుడు ఇంకా జరగడానికి వీలు లేదు, ఇక్కడి నుండి మర్యాదగా నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి వెన్నెల శంకర్ దగ్గరికి వచ్చి ఏంటి వీళ్ళిద్దరూ ఒక రోజు రాత్రి ఒక రూమ్లో గడిపితే నీ దగ్గర నుండి చేజారిపోతాడని భయపడుతున్నావా నాగమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం అవును, వీళ్ళిద్దరూ ఒక రోజు రాత్రి ఆ రూమ్లో గడిపితే నీ మాటలు వినడు, నీ దగ్గర నుండి చేయిబో చేజారిపోతాడు అని భయం వేస్తుందా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం హే నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మరి నువ్వు అలా భయపడుతున్నావు కాబట్టి వాళ్ళని పంపించటం లేదు కదా, మరి పెళ్ళి అయిన తర్వాత శోభన ముహూర్తం అంటూ పెట్టాలి, అలా వాళ్ళిద్దరిని పంపించాలి కదా, నువ్వు ఎలా భయపడుతున్నావు అంటే అదే కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.